Hello friends, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాల్టి మన వ్లాగ్ వీడియోలో మన recipe వచ్చేసి అటుకులతో వడలు. ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, చాలా త్వరగా చేసుకోవచ్చు. ఈ recipe చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూసేయండి. ఈ వడలు బయట క్రిస్పీగా లోపల క్రంచీగా చాలా బాగుంటాయండి. ఈ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో ముందుగా చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు అటుకుల్ని యాడ్ చేసుకోవాలండి. ఇవి కొద్దిగా లావు అటుకులు అయితే బాగుంటాయండి. మనకి దొరికే సన్ మామూలు కాకుండా ఈ విధంగా లావు అటుకులు వేసుకుంటే బాగుంటుంది. ఇలా తీసుకున్న అటుకుల్ని ఒక టూ టైమ్స్ మనం వాటర్తో క్లీన్ చేసుకొని కడుక్కుంటే ఈ విధంగా కడుక్కోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కడుక్కున్న తర్వాత అటుకుల్ని కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పైనుంచి చిలకరించి ఈ అటుకుల్ని మనం ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఒక పది పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే చూసారు కదా, అటుకులు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. కావాలి అనుకుంటే మిక్సీ జార్లో వేసుకుని అయినా కొద్దిగా బరకగా ఉండేలాగా మ్యాష్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఇలా చేత్తో అయినా మనం మ్యాష్ చేసేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది. ఆల్రెడీ నాని ఉన్న అటుకులు కాబట్టి మనకి ఈ కన్సిస్టెన్సీలో అటుకులు అనేది మిశ్రమం అనేది రెడీ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్రీన్ చిల్లీస్ని చాప్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని కూడా చాప్ చేసి వేసుకొని అండ్ అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న పిండిని బైండింగ్ కోసం అని చెప్పి ఇందులో శనగపిండిని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు శనగపిండి కాకపోయినా బియ్యపిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే బియ్యపిండి ఒక స్పూన్ వేసుకొని త్రీ స్పూన్స్ శనగపిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. అది మన చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నేను వాటర్తో మిక్స్ చేస్తున్నానండి. మాకు వాటర్ కాకుండా పెరుగుతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. నేను పెరుగుతో కాకుండా వాటర్తో మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా అలా అని పల్చగా కాకుండా మనకి గారెలకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ పల్చగా కలిపామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. అందుకని చెప్పి కొద్దిగా మనం మీడియం సైజులో మనం పిండిని కలుపుకొని రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వడానికి పెట్టేసుకొని ఇప్పుడు మనం క వడల్ని రెడీ చేసుకుందాము. ఇలా కొద్దిగా వా చేతిలోకి పిండి తీసుకొని మనం ఈ విధంగా పగుళ్ళు లేకుండా చక్కగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా చేసుకొని మధ్యలో హోల్ చేసేసుకొని మనం వడల్ని రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి మొత్తం రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. మరీ మందంగా కాకుండా అలా అని పలచగా కాకుండా మనకి పర్ఫెక్ట్ షేప్లో చేసుకుంటే బాగుంటాయి. మందంగా ఉంటే లోపల వరకు ఉడకడానికి మనకి టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ వేడి అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా వడలని ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం అని చెప్పి లోతుగా ఉన్న కడాయి అవసరం లేదండి. ఇలా ఈ విధంగా ఉన్న కడాయి అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. వడలు ఇందులో వేసేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా ఒక ఐదు నిమిషాల పాటు అవి ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేస్తే పైన ఫ్రై అయిపోతాయి, లోపల అలాగే పచ్చిగా ఉంటాయి. కాబట్టి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ వడల్ని మనం పల్లీ చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ అవైలబుల్గా లేనప్పుడు పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ అప్పటికప్పుడు చక్కగా ప్రిపేర్ చేసి పెట్టడానికి చాలా పర్ఫెక్ట్ recipe. చేయడం కూడా చాలా ఈజీ అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి మన అటుకుల వడలు. ఈ recipe మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.